Welcome back to my channel Go Vihari channel. చూడండి, ఈ ఆలయంలో చూసారా, శివలింగం వచ్చేసి స్వామివారిది పానిమట్టం నుంచి ఏడు అడుగుల ఎత్తు అయితే ఉంటుంది. పైన స్వామివారికి ఇప్పటికీ రక్తపు మరక అయితే ఉంటుంది. ఆ రక్తపు మరక ఎందుకు ఉన్నట్టు అసలు స్వామివారు ఈ పంచారామ క్షేత్రాల్లో ఒకరైన అమరలింగేశ్వర స్వామివారు. ఈ ఆలయం అసలు ఈ పంచారామాలలో ఐదు ముక్కలుగా ఈ శివలింగం ఎందుకు పగిలింది అసలు, ఈ యొక్క చరిత్ర గురించి అయితే మనం ఈ వీడియోలో అయితే ఒకసారి తెలుసుకుందాం. అదేవిధంగా ఈ ఆలయం గురించి పూర్తిగా చూడండి. Welcome back to my channel. Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు మనం వచ్చేసి గుంటూరుకి ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న అమరావతి క్షేత్రం దగ్గర అయితే ఉన్నాము. అమరలింగేశ్వర స్వామివారి ఆలయం దగ్గర అయితే ఉన్నాము. అదేవిధంగా ఈ ఆలయానికి రావాలనుకునేవారు విజయవాడ నుంచి, గుంటూరు నుంచి అయితే బస్సు సౌకర్యాలు అయితే ఉన్నాయి. డైరెక్ట్గా ఆలయం దగ్గరికి అయితే బస్సెస్ అయితే వస్తాయి. గుంటూరు నుంచి ఎవరైనా సొంత వెహికల్లో రావాలంటే ముప్పై ఒకటి నుంచి ముప్పై మూడు కిలోమీటర్లు అయితే ఉంటుంది. అదేవిధంగా విజయవాడ నుంచి రావాలి అనుకునే వారికి మాత్రం నలభై ఒకటి కిలోమీటర్లు అయితే ఈ యొక్క ఆలయం అయితే ఉంటుంది. చూసారా, ఇక్కడైతే ఎప్పుడు భక్తులతో ఈ యొక్క ఆలయం అయితే చాలా ఆహ్లాదకరంగా సందడిగా అయితే ఉంటుంది. ఇక్కడ విశేషంగా ఏంటంటే మనకి ఇక్కడ వచ్చే భక్తులకి ఏంటంటే పక్కనే స్నానాలు చేయడానికైతే ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే సౌకర్యాలు అయితే కల్పించారు. ఇక్కడ స్నాన ఘట్టాలు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. కృష్ణానది ఒడ్డునే ఈ యొక్క అమరలింగేశ్వర స్వామి వారు అయితే కొలువై ఉన్నారు. మనకి ఇదంతా ఆలయ ప్రాంగణం అండి. ఇదంతా బయట మనం పార్కింగ్ వెహికల్స్ అయితే ఎవరైనా వేసుకొచ్చిన వారైతే ఇక్కడ పార్కింగ్ చేసుకోవడానికి చాలా అంటే చాలా విశాలమైన ప్లేస్ అయితే ఉంటుంది. చూడండి, ఇక్కడైతే ఈ ప్రాంగణం మొత్తం ఏంటంటే వచ్చిన భక్తుల కొరకు మాత్రమే ఇక్కడ కార్ పార్కింగ్ ప్లేసెస్, వెహికల్స్ కానీ టూ టూ వీలర్ వెహికల్స్ కానీ ఏ అయినా సరే ఇక్కడ అయితే పెట్టుకోవడానికి అయితే ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇక్కడ వచ్చేసి మనం చెప్పులు ఇక్కడ పెట్టుకో వదలడానికి అయితే ఉంది. ఇక్కడ వచ్చిన భక్తులు ఇక్కడ కాళ్ళు కడుక్కోవాలంటే పక్కన అయితే ఉంటుంది. ఇది మెయిన్ ఆలయానికి మనం వెళ్ళే ఎంట్రన్స్. ఇది మెయిన్ ఈ ఆలయానికి లోపలికి వెళ్ళాలి. అదేవిధంగా ఈ ఆలయంలో ఏంటంటే మనం ఏదైనా వీడియోస్ తీసుకోవాలంటే ఇక్కడ ఈవో గారు పర్మిషన్ అయితే తీసుకోవాలి. మనం ఎలా పడితే అలా అయితే తీయొద్దు. ఎందుకంటే స్వామివారిని గర్భాలయంలో అయితే అసలు మేము కూడా తీయలేదు. ఇక్కడ పర్మిషన్ తీసుకొని మనం తీయలేదు. ఇదిగోండి ఇక్కడ చూడండి, శ్రీ శ్రీ సోమేశ్వర స్వామి ఆలయం. మనం ఏంటంటే ఇప్పుడు ఒకసారి ఇక్కడ ఉన్న చిన్న చిన్న ఆలయాల గురించి చూసుకుంటూ అయితే వెళ్దాం. ఈ ఆలయంలో ఏంటంటే దాదాపు ఇరవై రెండు ఉపాలయాలు అయితే ఉన్నాయండి. ఇది ఆలయం యొక్క చరిత్ర. ఇక్కడ ఇదిగోండి శ్రీ సోమేశ్వర స్వామి ఆలయం అక్కడ. ఇక ఇక్కడి నుంచి ఏంటంటే స్వామివారి చాలా ఆలయాలు అయితే ఉన్నాయి. చిన్న చిన్న ఆలయాలు వచ్చేసి దాదాపుగా ఇరవై రెండు ఆలయాలను అయితే ఈ గుడికి చుట్టుపక్కల మొత్తం అయితే నిర్మించారు. మెయిన్ ఇక్కడ స్వామివారు వచ్చేసి మనకి శ్రీ అమరేశ్వర స్వామివారు అయితే మెయిన్గా ఇక్కడ మనకైతే ఉన్నారు. ఇక తర్వాత వచ్చేసి శ్రీ బాలచాముండేశ్వరి అమ్మవారు, సూర్యదేవుడు, విష్ణుదేవుడు, వినాయక స్వామి, ఇలా అందరినైతే ఇక్కడ ప్రతిష్ఠించారు. అందరి స్వాములు, దత్తాత్రేయ స్వామిని, రాఘవేంద్ర స్వామిని, ఇలాగ ప్రతి యొక్క స్వామివారి యొక్క ఆలయాలు అయితే చిన్న చిన్న ఆలయాలుగా అయితే నిర్మించడం జరిగింది. ఇక్కడ చూడండి, ఎవరైనా వచ్చినప్పుడు ఏంటంటే అసలు ఇక్కడ చరిత్ర గురించి ఒకసారి అయితే ప్రతి ఒక్కరైతే వచ్చాము దండం పెట్టుకొని వెళ్ళిపోయామని కాకుండా ఇక్కడ ఉన్న చరిత్ర గురించి కూడా ఒకసారి అయితే తెలుసుకోవడానికైతే ప్రయత్నించండి. ఎందుకు అంటే మనం కనీసం ఎంతో కొంత చరిత్రను అయితే తెలుసుకుందాం. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి చూసారా, పార్థివేశ్వర స్వామి శ్రీ ఈ ఆలయం. అయితే ఆలయాల కిందంటే అంతా తలుపులు వేస్తున్నాయండి. మనకేంటంటే స్వామివారికి పూజ జరిగే సమయంలో మాత్రమే ఇక్కడ చిన్న చిన్న ఆలయాలు అయితే తీస్తారు. అదేవిధంగా కార్తీక మాసం కానీ శివరాత్రి టైంలో అయితే ఈ చిన్న ఆలయాలు కూడా మొత్తం అయితే ఓపెన్ చేసి ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ ఇది ఏంటంటే బయటకు వచ్చే దారి, ఇది భక్తులు లోపల నుంచి బయటకు వచ్చే దారి. అది వచ్చేసి బయటకు వచ్చిన తర్వాత ఈ చిన్న ఆలయాలను మొత్తం మనం చూసుకుంటూ ఒకసారి అలా తిరిగేసి వెళ్ళిపోవాలి. ఇక్కడ క్షేత్రపాలకుడు వచ్చేసి మనకి ఏంటంటే శ్రీకృష్ణుడు భగవానుడు, ఆయన కూడా ఒకసారి చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇదిగోండి శ్రీ అగస్త్యేశ్వర స్వామివారి ఆలయం. ఈ ఆలయం వచ్చేసి చూసారా, ఇక్కడ శ్రీ అగస్త్యేశ్వర స్వామివారి ఆలయం. ఏ ఎక్కడి నుంచి వచ్చేసిందంటే ఇదంతా ఇక్కడ ఏంటంటే మనకి మొత్తం ఇలానే ఇలానే ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే వచ్చి దర్శించుకోండి అందరి స్వామి. మీకు కెమెరాలో నీట్గా కొద్దిగా కనిపించకపోవచ్చు, ఎందుకంటే గేట్లు వేసి ఉన్నాయి కదా. సో అందుకని చెప్పేసి మనం ఏంటంటే మీకు ఇక్కడ ఉన్న ఆలయాలను అయితే చూపించడానికైతే ప్రయత్నించాము. చూడండి, ఇదంతా చాలా అంటే చాలా ఓపెనింగ్ ప్లేసు. సో ప్రతి ఒక్కరూ ఈ ఆలయాన్ని దర్శించుకునే ముందైతే ఇక్కడ ఉన్న చరిత్ర గురించి చదవండి. ఇక్కడ ఉన్న చరిత్ర ఏంటంటే మనకి స్వామివారి శివలింగంలో ఒక భాగం ఇక్కడ ఐదు పంచారామ క్షేత్రాలు ఉన్నాయి కదా, పంచారామ క్షేత్రాల్లో ఒక భాగం ఇక్కడ పడింది స్వామివారి శివలింగం. అసలు ముక్కలు ఎందుకైంది స్వామివారి శివలింగం, అవ్వవలసిన ఇదేంటి, అసలు దేనివల్ల ఆ ముక్కలుగా విరగాల్సి వచ్చింది అనేది కూడా ఒకసారి అయితే మనం చూద్దాం. ఇక్కడ చూడండి, శ్రీ జ్వాలాముఖ అమ్మవారి ఆలయం ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి అమ్మవారిని చూద్దాం ఒకసారి. ఇదిగోండి జ్వాలాముఖి అమ్మవారు. ఇలాగా దాదాపు ఇరవై రెండు ఆలయాలండి. మీరు వచ్చిన వారు పైన వచ్చేసి నాలుగు ఆలయాలు ఉన్నాయి, కింద పక్క వచ్చేసి మనకి ఇక్కడ దత్తాత్రేయ స్వామి చూడండి, ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి చూడండి, ఇక్కడ కూడా ఆలయం. ఇలా చుట్టూ మనము ఈ ఆలయం చుట్టూ చూసుకుంటే ఆది శంకరాచార్యులు వీరున్నారు ఇక్కడ. ఇక్కడ లోపల అదిగోండి ఉమామహేశ్వర స్వామి వారు, దత్తాత్రేయ స్వామి, ఆదిశంకరాచార్యులు, ఇలా మనకి అన్ని చిన్న చిన్న ఆలయాలు మొత్తం అయితే మీకు చూపిస్తున్నాను ముందుగా. ఎందుకంటే మన ఆలయ చరిత్ర గురించి పూర్తిగా ఒకసారి అయితే చెప్తాను. ముందుగా ఇవన్నీ చూశాక మిగతా మనం ఒకసారి ఆలయ చరిత్రలోకి వెళ్దాం. ఈ ఆలయ చరిత్ర గురించి చెప్పాలంటే తారకాసుర రాక్షసుడి గురించి అయితే ముందు మనం తెలుసుకోవాలి. ఆయన అసలు ఆయన ఏంటంటే ఈ యొక్క రాక్షసులకి అధిపతి ఇక్కడ చూడండి శ్రీ ప్రణవేశ్వర స్వామి వారి ఆలయం. ఈ ఆలయం వచ్చేసి ఇదిగోండి మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా గాలిగోపురం, ఇదండి మెయిన్ మనకు రోడ్డు మీద నుంచి డైరెక్ట్గా వచ్చేటప్పుడు కనిపించేది ఈ గాలిగోపురమే మనకి రావడానికి. ఈ AmaralingeswaraSwamy వారి ఆలయంకి ఈ గాలిగోపురమే మెయిన్ మనకు కనిపిస్తుంది. చూస్తారా, అది అదంతా రోడ్డు వచ్చేసి మనకి ఇక్కడి నుంచి వచ్చేసి మనకి ఈ ఈ కనిపిస్తుంది సరే, ఇది మండపం. చిన్న చిన్న షాపులు అయితే ఉన్నాయి, అవి మూసేసి ఉన్నాయి. ఇది ఎప్పుడూ ఇక్కడ మండపం అండి, కళ్యాణ మండపం అయితే కట్టించారు. ఈ రేకుల షెడ్ ఏంటంటే భక్తులు వచ్చిన వారు కూర్చోవడానికి కావచ్చు, వసతులు మాత్రం చాలా అంటే చాలా బాగా వసతులు అయితే ఉన్నాయి. అదేవిధంగా ఈ కళ్యాణ మండపం అయితే మనం రాత్రిపూట అయితే ఇక్కడే స్టే చేసామండి, అది కూడా మీకు చూపిస్తాను. రాత్రిపూట వచ్చిన భక్తులకైతే మాత్రం ఎటువంటి ఇబ్బందులు అయితే లేవండి ఇక్కడ. ఎందుకంటే ఎన్ని ఎన్ని గంటలకు వచ్చినా సరే ఆలయం అయితే తెరిచే ఉంటుంది, మెయిన్ గేట్ అయితే. సో ఇక్కడ సెక్యూరిటీ చాలా పకడ్బందీగా అయితే కాపలా కాస్తూ ఉంటారు. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి శ్రీ వీరభద్రస్వామి వారి ఆలయం. ఈ ఆలయం వచ్చేసి ఇదిగోండి. అదేవిధంగా వచ్చిన భక్తులకి మంచినీటి సదుపాయం, అదేవిధంగా ఎటువంటి ఇబ్బందులు అయితే లేవండి. ఇక్కడ ఉండేవారైతే చాలామంది అయితే నై రాత్రిపూట అయితే ఉన్నారు. అది కూడా ఒక వీడియో అయితే తీశాను. ఆ వీడియోలో అయితే అసలు రాత్రిపూట ఎంతమంది భక్తులు ఉన్నారో మీరు ఒకసారి చూడండి. ఇక తర్వాత ఇక్కడ చిన్న ఆలయాలు ఉన్నాయి చెప్పాను కదా, ఈ ఆలయం కూడా ఒకసారి చూద్దాం. సో ఈ యొక్క మనం ఈ యొక్క తారకాసురు గురించి కూడా ఒకసారి ఈ చిన్న ఇక్కడ చూడండి, అమ్మవారు శ్రీ కోసలేశ్వర స్వామి. ఇక తర్వాత వచ్చేసి ఇక్కడైతే షాపులలాగా అంగళ్ళలాగా చిన్న చిన్న అంగళ్ళు అయితే ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఇక్కడ కూడా రాత్రిపూట అయితే పడుకుంటారండి ఎక్కువ మంది జనం. ఇక్కడ స్వామివారి దగ్గర చూడండి, ఇదిగోండి ఈ స్వామివారు వచ్చేసి చూసారా, మహిషాసుర మర్దిని అమ్మవారు. ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఇబ్బంది లేదు, ఎందుకంటే కళ్యాణ మండపంలో ఛార్జింగ్ పెట్టుకోవడానికి అవైలబుల్ ఉంది. అదేవిధంగా ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి అంటే ఒక్కసారి అయితే పైకి అయితే వెళ్దాం. ఇక్కడ పైకి వెళ్తూ ఒకసారి మాట్లాడుకుందాం. ఈ ఆలయంలో ఏంటంటే మనకైతే పైన దాకా అయితే పర్మిషన్ ఇవ్వలేదు, ఈ కొంతవరకు మాత్రమే మనకు పర్మిషన్ అయితే ఇచ్చారు. సో ఈ కనిపించే మనకి ధ్వజస్తంభం వరకు మాత్రమే మనం వీడియో అయితే తీసాము. ఈ యొక్క చరిత్ర చూసుకుంటే తారకాసురుడికి కుమారస్వామికి జరిగిన యుద్ధంలో శివలింగం అయితే ఐదు ముక్కలు అయితే ఉంటుంది. ఆ శివలింగం ఎక్కడ ఉంటుందంటే తారకాసురుడి యొక్క కంఠంలో అయితే శివలింగం ఉంటుంది. ఆ అది తొందరలో తారకాసురుని సం చంపాలనుకున్న తొందరలో ఆ యొక్క బాణం ఏం తగులుతుందంటే శివలింగానికి అయితే తగులుతుంది. మనకు చూసారు, అది మెయిన్ గర్భాలయం మనకు కనిపిస్తుంది వచ్చేసి. అదిగోండి, అది మెయిన్ గర్భాలయం అయితే లోపల తీయలేదు. సో ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న ఆలయాలు ఉన్నాయి కదా. ఇప్పుడు మనం ఒకసారి ఏంటంటే క్షేత్రపాలకుడిని చూస్తూ అదేవిధంగా ఈ యొక్క ఆలయ చరిత్ర గురించి చెప్తాను. అయితే ఈ తారకాసురుడు పరమ శివభక్తుడు అవటం చేత ఆయన ఏంటంటే ఒక వరం కోరుకుంటాడు, నీ ద్వారా పుట్టిన కొడుకు వాళ్ళ చేతిలోనే నాకు మరణం సంభవించేటట్టుగా చూడు అని చెప్పేసి కోరిక కోరుకుంటాడు. సరే అని చెప్పేసి ఇస్తాడు. అప్పటికింకా శివుడికి పెళ్లి కాదు. సో దా అది యొక్క నమ్మకంతో ఈ తారకాసురుడు విజృంభించి దేవాది దేవుళ్ళందరినీ ఇబ్బంది పెడతా ఉంటాడు. అప్పుడు విష్ణువు, బ్రహ్మ, ఇంద్రుడు అందరూ వచ్చేసి స్వామివారి దగ్గరికి వచ్చేసి స్వామివారి యొక్క కళ్యాణాన్ని జరిపించిన తర్వాత కుమారస్వామిని అయితే పుడతాడు. కుమారస్వామి పుట్టిన తర్వాత ఆయన్నే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కార్తికేయ స్వామి, మురుగన్ స్వామి అని చాలా పేర్లు అయితే ఉంటాయి. ఆ స్వామివారికి అయితే ఏం చేస్తాడు, ఆ స్వామివారు ఏం చెప్తారంటే ఇక యుద్ధం చేస్తాడు ఆ తారకాసురుని మీద. యుద్ధం చేసేటప్పుడు ఆ కంఠానికి కంఠంలో శివలింగం ఉంటుంది. ఆ శివలింగానికి తగిలి ఐదు ముక్కలుగా పడి ఈ ఐదు చోట్ల అయితే పడుతుంది. ఈ ఐదు చోట్లని ఇప్పుడు మనం పంచారామాలుగా అయితే చెప్తూ ఉంటాం. ఈ పంచారామాల్లో శివలింగాలు ఏం జరుగుతాయి అంటే పెరుగుతూ ఉంటాయి ఎప్పుడు. ఈ పెరగడం వల్ల ఈ ఇక్కడున్న శివలింగానికైతే ఒక ఇంద్రుడు, దేవాది దేవుదులకి ఇంద్రుడు ఇంద్రుడు బృహస్పతి వీరు ఏం చేస్తారంటే ఇక్కడ చిన్న చిన్న ఆలయాలని నిర్మించి బృహస్పతి చెప్పిన విధంగా అదేవిధంగా పైన శివలింగం పైన అయితే ఒక మేకునైతే కొడతారు. ఇప్పటికీ శివలింగం పైన అయితే ఇక్కడ పూజారులు అయితే చూస్తారు, రక్తపు మరక అలానే ఉంటుంది. అదేవిధంగా పంచారామాల్లో ఉన్న క్షేత్రాలని ఇదే విధంగా రెండు అంతస్తులు అయితే ఉంటాయండి. మీరు గమనించండి, ఈ పంచారామ క్షేత్రాలను ఒకసారి చూడండి, దర్శించండి. ఎందుకంటే మనం చూసిన విధంగా రెండు అంతస్తులలో ఉంటాయి ప్రతి ఆలయం, మీరు ఎన్ని ఆలయాలు చూసినా. అదేవిధంగా ఈ ఈ ఆలయాలను అయితే మనకేంటంటే శ్రీకృష్ణదేవరాయల టైంలో అయితే ఈ ఆలయాలన్నింటినీ మళ్ళీ పునర్నిర్మించడం అప్పుడు చాలా అంటే చాలా అంగరంగ వైభవంగా అయితే ఆలయాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు అంటే చాలా తక్కువ జనం అయిపోయారు. ఇక్కడ ఏంటంటే చింతపల్లి నుంచి అయితే ఇక్కడికి ఇక్కడ ఉన్న జమీందారు గారు అమరావతికి మార్చుకొని అమరావతిలో అయితే జమీందారు గారు ప రాజ్య పాలన అయితే చేశారు. ఇక్కడి నుంచి వచ్చేసి శ్రీ రాజావాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు అయితే ఇక్కడి నుంచి మొత్తం పరిపాలించారు. అది ఆ విధంగా అయితే ఈ యొక్క ఆలయాన్ని అయితే చరిత్ర అయితే ఆ విధంగా ఆ విధంగా ఉంది. సో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పుట్టుక, అదేవిధంగా ఇక తర్వాత తారకాసురు తర్వాత ఏం జరిగిందనేది ఒక్కొక్క ఆలయానికి ఒక్కొక్క చరిత్ర ఉంటుంది. కాబట్టి ఈ ఆలయంలో చరిత్ర అంటే ఇది ఏంటంటే కుమారస్వామి తారకాసుని సంహరించే సమయంలో ఆ యొక్క శివలింగం కంఠం తారకాసుని కంఠంలో ఉండటం వల్ల ఆ శివలింగానికి బాణం తగలడం వల్ల ఐదు ముక్కలుగా ఐదు చోట్లయితే పడుద్ది. ఈ ఐదు చోట్లని పంచారామ క్షేత్రాలుగా మనం పిలుస్తూ ఉంటాము. ఇదిగోండి, నా రాత్రిపూట ఇక్కడ బస్ బస్ చేశారు చూడండి, ఎంతమంది భక్తులు అసలు నిద్రపోవడానికి. అదేవిధంగా ఇక్కడ సెక్యూరిటీ అయితే చాలా అంటే చాలా బాగా ఉందండి. నైట్ పూట మేము ఉన్నాం కదా, మేమైతే కళ్యాణ మండపంలో అయితే పడుకున్నాము. సో ఇక్కడ ఏంటంటే మేము వచ్చేసరికి కా నైట్ అంటే అందరూ ఇక్కడ పడుకున్నారు, ఖాళీ అయితే లేదు. సో అందుకని చెప్పేసి నేను నైట్ అయితే అక్కడ పడుకున్నాను కళ్యాణ మండపంలో. అక్కడైనా ఇబ్బంది లేదు, ఫ్యాన్లు, మంచినీరు సౌకర్యం అన్నీ ఉన్నాయండి. మనకు వాష్రూమ్స్ అంటే బయటకు వెళ్ళిన తర్వాత బయట అయితే పే చేసి వెళ్ళే ఉంటాయి. సో ఎవరైనా సరే వచ్చిన భక్తులు మీరు రెండు గంటలకు రండి, నైట్ మూడు గంటలకైనా రండి, అసలు ఎప్పుడొచ్చినా సరే ఇక్కడైతే ఈ ఆలయం అయితే తెరిచే ఉంటుంది. నిద్రపోవడానికి, అది నైటు ఉండి స్టే చేయడానికి, నైట్ నిద్ర చేయడానికి ఇక్కడ నిద్ర చేసి స్వామివారికి త ఉదయం పూట అభిషేకాలు చేసుకొని వెళ్ళే వరకు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది అయితే తప్పకుండా అయితే ప్రతి ఒక్కరు గమనించండి. అదేవిధంగా అన్నదానం కార్యక్రమాలు అయితే ఇక్కడ లేవు. సో అన్నం అయితే మనం బయట తినేసి తినేసి రావాల్సిందే. ఉదయం పూట కావచ్చు, మధ్యాహ్నం పూట కావచ్చు, సాయంత్రం పూట కావచ్చు, ఎప్పుడైతే ఇక్కడ లేవు. కానీ ఇక్కడ ఇక్కడ ఏంటంటే మనకి ఉండటానికి, అదేవిధంగా త్రాగునీరుకి ఇక్కడ ఉండటానికి అయితే చాలా బాగా అయితే ఫెసిలిటీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. సో ఇదిగోండి కళ్యాణ మండపం. ఇప్పుడు మనం వెళ్ళేది కళ్యాణ మండపం. ఈ కళ్యాణ మండపంలోనే రాత్రి అయితే మనం బస చేసాము. సో ఇక్కడి నుంచి ఏంటంటే రేపు ఉదయం ఉండవల్లి కేవ్స్, మంగళగిరి అయితే చూద్దామని, అదేవిధంగా కోటిలింగాలు, సో ఈ ఆలయాలు అయితే చూద్దాము. ఇదిగోండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో మనం తెలుసుకుంది. మరొక వీడియోలో మళ్ళా కలుద్దాం. అదేవిధంగా మన ఛానల్ చూసేవారు ఏంటంటే కామెంట్ అయితే చేయండి, మర్చిపోవద్దు. ఎందుకంటే మేము చెప్పేది ఇప్పుడిప్పుడే కాబట్టి కొంత ఏమైనా కొన్ని తప్పులు అయితే ఉండొచ్చు. వాటికి సంబంధించి ఇలా కాదు ఇలాగని, లేదా కొన్ని ఆలయాలను మేము మిస్ అయ్యి ఉండొచ్చు, లేదా చరిత్రలో ఏదైనా సరే కొంత చెప్పాల్సింది ఉంటే మీరు కామెంట్ రూపంలో అయితే చేయండి మాకు. So thanks for watching. మళ్ళీ కలుద్దాం మరొక వీడియోలో. ప్లీజ్ మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.